rythu bharosa నిధులను గుత్తేదారులకు పంచుతారా? rythu bharosa కోసం భూములను పణంగా 10,000 కోట్లు పెట్టి తెచ్చిన ప్రభుత్వం ఆ నిధులను రైతులకు కాకుండా గుత్తేదారులకు పంచిపెట్టిందని కాంగ్రెస్ ప్రభుత్వంపై బీజేపీ శాసనసభ సభ్యుడైతే ఈలేటి మహేశ్వర్ రెడ్డి మండిపడ్డారు. ఇప్పటికే ఖరీఫ్ rythu bharosa ఎగ్గొట్టారని ప్రభుత్వం తీరు చూస్తుంటే ఈ యాసంగికి కూడా ఎగ్గొట్టేలా ఉందని దుయ్యబట్టారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై ఈ విధంగా చర్చ అయితే జరిగింది. ఇందులో భాగంగా ఈయనైతే తెలియజేశారన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ ఖరీఫ్ అయితే rythu bharosa ఇవ్వలేదు, ఇప్పుడు యాసంగి సీజన్లో కూడా rythu bharosa అందరికీ ఇవ్వకుండా ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారా ఏంటి? ఖచ్చితంగా వెంటనే రైతు భరోసాకు సంబంధించి నిధులైతే విడుదల చేయాలి అని చెప్పేసి ఈయన అసెంబ్లీలో పట్టుబట్టడం అయితే జరిగిందనమాట. ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న రైతులందరూ కూడా rythu bharosa అయితే చేస్తామని, కాకపోతే ఆల్రెడీ మేము చెప్పినట్టుగా మార్చి 31 లోపు మిగిలిన వారందరూ కూడా వేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా అసెంబ్లీలో తెలియజేయడం అయితే జరిగింది. సో rythu bharosa డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి, కాకపోతే మార్చి 31 లోపు అయితే అందరికీ వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి అప్డేట్ రైతు భరోసాకు సంబంధించి. ఒక లైక్ చేయండి. అలాగే పథకాల కోసం సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి.